హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel Super Fast News. A P రాష్ట్ర ప్రభుత్వం డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్ కొత్త టీచర్లకు శిక్షణ నియామకాలపై ప్రభుత్వం తాజా నిర్ణయం తీసుకుంది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్ నియామక ప్రక్రియ వేగవంతం చేసింది. సర్టిఫికేట్ల పరిశీలన పూర్తి చేయడం, శిక్షణ, అపాయింట్మెంట్ లెటర్ల జారీ పైన ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సర్టిఫికేట్ల పరిశీలన పూర్తి చేయడానికి మరో రెండు రోజులు పట్టే అవకాశం ఉందని తెలుస్తుంది. దసరా సెలవుల్లోగా కొత్త టీచర్లకు శిక్షణ పూర్తి చేయాలని లక్ష్యంగా నిర్ణయించారు. కాగా అలాగే డిఎస్సిలో దాదాపు ఏడు వందల పోస్టులు భర్తీ కాలేదని సమాచారం. వీటిని తదుపరి డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. దీన్ని బట్టి ఇంకా ఏడు వందల పోస్టులు మనకు రాబోయే నోటిఫికేషన్లో వస్తాయని అర్థమవుతుంది. ఏపీ ప్రభుత్వం మెగా డిఎస్సి నియామకాలపైన నిరంతరం పర్యవేక్షణ చేస్తుంది. సర్టిఫికెట్ల పరిశీలన ప్రక్రియ మొత్తం పూర్తి కావడానికి మరో రెండు రోజులు పట్టే అవకాశం ఉంది. రెండు విడతలో ఆరు వందల ఇరవై ఏడు మంది అభ్యర్థులకు కాల్ లెటర్లు పంపగా మంగళవారానికి వారిలో నాలుగు వందల ఎనభై మంది సర్టిఫికెట్ల పరిశీలన పూర్తయింది. బుధవారం మధ్యాహ్నానికి రెండో విడత ప్రక్రియ పూర్తి చేసి సాయంత్రం నుంచి మూడో విడత పరిశీలన ప్రారంభిస్తారు. మొత్తంగా పదిహేను వేల ఆరు వందల మంది అభ్యర్థులే ఎంపికయ్యే అవకాశం కనిపిస్తుంది. మిగిలిన పోస్టులను తర్వాత డిఎస్సిలో భర్తీ చేస్తారు. కాగా కొత్తగా ఎంపికైన టీచర్లు దసరా సెలవుల్లో శిక్షణ ఇవ్వాలని నిర్ణయించారు. అంటే ఎవరైతే డిఎస్సిలో సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి దసరా సెలవుల్లో శిక్షణ ప్రారంభిస్తారని అర్థమవుతుంది. ఈ లోపే వారు పాఠశాలలకు వచ్చే అవకాశం కూడా ఉంది. అది అలా పక్కన పెడితే మెగా డిఎస్సిలో ప్రకటించిన పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల్లో అభ్యర్థులు లేక సుమారు ఏడు వందల పోస్టులు మిగిలే అవకాశం ఉందని చెబుతున్నారు. ఇప్పటి వరకు జరిగిన సర్టిఫికెట్ల పరిశీలనతో అధికారులు ఈ అంచనాకు వచ్చారు. ఈ సర్టిఫికెట్ల పరిశీలన ప్రక్రియ మొత్తం పూర్తి కావడానికి మరో రెండు రోజులు పట్టే అవకాశం ఉంది. మొత్తం ప్రక్రియ పూర్తి అయ్యాక ఎంపికైన వారి జాబితాలు ప్రకటిస్తారు. అనంతరం ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. నియామక పత్రాలు జారీ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఒకే సమయంలో భారీ స్థాయిలో నిర్వహించాలని ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అయితే ఇప్పుడు మిగిలిన పోస్టులకు ఈసారి వచ్చే డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. అయితే దీన్ని బట్టి అర్థమయ్యేది ఏమిటి అంటే ఖచ్చితంగా ఏడు వందల పోస్టులు అనేవి ఖాళీగా ఉన్నాయి. వచ్చే డిఎస్సిలో వాటిని భర్తీ చేస్తారని అర్థమవుతుంది. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి.
కోసం
మీకు కానీ ఏమైనా సందేహాలు ఉంటే కమెంట్ బాక్స్లో తెలియజేయడం మర్చిపోకండి.
ఇంకా.
ఇంకా మీకు ఏమైనా టాపిక్స్ మీద సందేహాలున్నా, మనం పెట్టే వీడియోలో ఏమైనా అర్థం కాకపోయినా, ఇంకా దాని మీద ఏమైనా సందేహాలున్నా కమెంట్ బాక్స్లో తెలియజేయడం మర్చిపోకండి. దాన్ని మనం నెక్స్ట్ వీడియో రూపంలో తీసుకొని వచ్చి మీకు పూర్తిగా అర్థమయ్యేటట్లు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. Thanks for watching.